హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ మా మంచి మాస్టారు అనే కథను వినేద్దామండి. మాస్టారు, ఈ రోజు నుంచి మా పాఠశాల శివశివాని బాధ్యత మీ మీద ఉంచుతున్నాను. చిన్నప్పుడు నన్ను ఎలా తీర్చిదిద్దారో ఈ పాఠశాల పిల్లలను ఆ విధంగా తీర్చిదిద్దండి. చక్రధర్ మాటలకు గుంభనంగా నవ్వుకున్నాడు మాస్టర్ రాఘవరావు గారు. శివశివాని పాఠశాల రాష్ట్రంలో పేరు పొందిన పాఠశాల. ఆ పాఠశాల నిర్వాహకుడు రాఘవరావు శిష్యుడు అయిన చక్రధర్. రిటైర్ అయిన రాఘవరావును దారిలో కనబడితే పాఠశాలకు తీసుకుని వచ్చి బాధ్యతలు అప్పచెప్పాడు. ఆ రోజు 8వ తరగతి పిల్లలకు ఇంగ్లీష్ పాఠం చెబుతున్నాడు రాఘవరావు. రాఘవరావు ఎటువంటి అర్థం కాని పిల్లలకైనా తేలికైన భాషలో ఇంగ్లీషు బోధించటంలో బహుదిట్ట. అతను తీర్చిదిద్దిన పిల్లలు ఎందరో ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారు. పిల్లలందరూ ఎంతో శ్రద్ధగా పాఠం వింటున్నారు. తరగతిలో ఒక పిల్లవాడు మాత్రం పాఠాన్ని సరిగా వినక పక్క పిల్లవాడిని వినకుండా చేయడానికి ప్రయత్నం చేయసాగాడు. రాఘవరావు ఆ పిల్లవాడిని 2-3 సార్లు వారించాడు. ఆ పిల్లవాడు వినకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించడంతో రాఘవరావు కోపంతో ఆ పిల్లవాడి దగ్గరకు వచ్చి ఈడ్చి చెంప మీద కొట్టాడు. ఆ పిల్లవాడు ఏడుస్తూ తరగతిలో నుండి బయటకు పరిగెత్తాడు. క్లాసులో ఒక పిల్లవాడు లేచి, మాస్టారు, మీరు వంశీని కొట్టి తప్పు చేశారు. వాడు ఈ జిల్లా కలెక్టర్ గారి అబ్బాయి అన్నాడు. చూడండి పిల్లలు, తప్పు చేసినప్పుడు కలెక్టర్ గారి కొడుకైనా ప్రధానమంత్రి కొడుకైనా శిక్షించవలసిందే అన్నాడు. క్లాస్ బెల్ కాగానే బయటకు నడిచాడు రాఘవరావు. ఆ రోజు సాయంత్రం వంశీ, అమ్మా, ఎవరో కొత్త ముసలి మాస్టారు పాఠాలు బాగానే చెబుతున్నాడు, కానీ నన్ను చెంప మీద కొట్టాడు. నాన్న నువ్వు వచ్చి ఆ మాస్టారును మందలించాలి అని తల్లి దగ్గర ఫిర్యాదు చేశాడు. కొడుకు మాటలకి తల్లి విమల ఎర్రబడిన ముఖంతో చటుక్కున ఫోను లాగి శివశివాని పాఠశాలకు ఫోన్ చేసింది. చక్రధర్ ఫోను ఎత్తాడు. ఏమండి, మా పిల్లవాడిని మీ పాఠశాలకు పంపించింది చదువు చెప్పమని కాని వాడిని కొట్టమని కాదు. ఎవరో ముసలాయన కొత్త టీచర్ వచ్చాడట కదా, రేపు నేను కలెక్టర్ గారు మీ బడికి వస్తున్నాం, ఆ ముసలాయన సంగతి ఏమిటో కనుక్కుంటాం అంది విమల కోపంగా. ఇంత చిన్న విషయానికి మీరెందుకు మేడం, నేను కనుక్కుంటాను అన్నాడు చక్రధర్. లేదండి, కలెక్టర్ గారి కొడుకంటే ఏమనుకున్నాడో ఏమో అని ఫోను టక్కున పెట్టేసింది. చక్రధర్ తల పట్టుకున్నాడు. వంశీముఖం వికసించిన కలువ పువ్వయింది. సాయంత్రం 7 గంటలకు కలెక్టర్ అంబరీష్ వచ్చాడు. తల్లి కొడుకులు కలెక్టర్ దగ్గరికి చేరుకుని రేపు శివశివాని పాఠశాలకు వెళ్ళాలి అని పోరుపెట్టారు. జరిగింది తెలుసుకున్న కలెక్టర్ అంబరీష్ బిగ్గరగా నవ్వి, ఇన్ని రోజులకు నా కొడుకుని అదుపులో పెట్టగలిగే మాస్టారు ఆ పాఠశాలకు లభించాడన్నమాట అన్నాడు. కలెక్టర్ గారి మాటలకు తల్లి కొడుకులు పంతానికి దిగారు. కలెక్టర్ గారు కొంతసేపు ఆలోచించి, సరే రేపు వెళ్దాం అని లోపలికి నడిచాడు. శివశివాని పాఠశాల ముందు కలెక్టర్ కారు ఆగటంతో చక్రధర్ నీళ్లు నములుతూ, సార్, ఆ మాస్టారు నాకు చదువు చెప్పిన గురువు. వారికి కొద్దిగా కోపం ఎక్కువ, చదువు మాత్రం చక్కగా చెబుతాడు అన్నారు. కలెక్టర్ గారు నవ్వుతూ, ఆ మాస్టార్ని రమ్మనండి, వారిని చూడాలి అన్నాడు. చక్రధర్ అటెండర్ను పిలిచి, నిన్న కొత్తగా వచ్చిన మాస్టార్ని రమ్మను అన్నాడు.
అటెండర్ పరుగున వెళ్లి రాఘవరావుతో మిమ్మల్ని హెడ్ మాస్టర్ గారు పిలుస్తున్నారు అన్నాడు. క్లాస్ పీరియడ్ కాగానే వస్తానని చెప్పు అన్నారు రాఘవరావు మాస్టారు. అటెండర్ వెళ్ళి అయ్యా సార్ పీరియడ్ కాగానే వస్తానన్నారు అని చెప్పాడు. విమల కోపంగా, ఏమిటి నాన్సెన్స్, కలెక్టర్ గారు ఆ టీచర్ పీరియడ్ అయిపోయి వచ్చేదాకా కూర్చోవాలా అంది. వెంటనే అంబరీష్, మన దగ్గర తప్పు పెట్టుకుని వారిని అనటం ఎందుకు, కొంచెం సేపు చూద్దాం అన్నాడు విమలతో. క్లాస్ బెల్ కాగానే రాఘవరావు కండువాతో ముఖం అద్దుకుంటూ హెడ్ మాస్టర్ చక్రధర్ రూంలోకి ప్రవేశించాడు. రాఘవరావు రాగానే అసంకల్పితంగా చక్రధర్ లేచి నిలబడ్డాడు. కలెక్టర్ అంబరీష్ రాఘవరావును చూడగానే ఆశ్చర్యంతో నిలబడి మాస్టారు మీరా అని అతని పాదాలకు నమస్కరించాడు. ఈ దృశ్యాన్ని చూసిన విమలా, వంశీ నోరు వెళ్లబెట్టారు. చక్రధర్ ఆశ్చర్యంగా చూడసాగాడు. రాఘవరావు మాస్టారు కలెక్టర్ భుజం తట్టి, అంబరీష్, వంశీ మీ అబ్బాయా? ఎవరో అనుకున్నాను. నిన్ను ఎలా దారిలోకి తీసుకుని వచ్చానో నీ కొడుకును కూడా అదేవిధంగా వృద్ధిలోనికి తెస్తాను అన్నాడు. అంబరీష్ నవ్వుతూ, మాస్టారు, చిన్నప్పుడు నాకు ఇంగ్లీష్లో ఓనమాలు రాకపోతే తీర్చిదిద్దినవారు మీరు. మిమ్మల్ని ఎలా మర్చిపోగలను అని విమలా వంశీతో మాస్టారు పాదాలకు నమస్కరించండి అన్నాడు. విమలా వంశీ పశ్చాత్తాపంతో మాస్టారు పాదాలకు నమస్కరించారు. మాస్టారు, మీరు ఇక్కడ ఉపాధ్యాయులుగా చేరారని నాకు తెలియదు. మా అబ్బాయిని ప్రయోజకుడిగా తీర్చిదిద్దే బాధ్యతను మీకు ఒప్పజెప్తున్నాను. మీలాంటి మంచి మాస్టారు లభ్యం కావడం మా యొక్క అదృష్టం అన్నాడు కలెక్టర్ అంబరీష్. ఆ మాటలకు చక్రధర్ నవ్వుతూ రాఘవరావు వైపు చూశాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.